Box office దగ్గర యంగ్ హీరో KiranAbbavaram నటించిన latest movie K Ramp first look నుండే మంచి అంచనాలు ఏర్పడిన రీసెంట్ గా సినిమా ట్రైలర్ రిలీజ్ అయ్యి మరింతగా అంచనాలు పెరిగిపోయాయి.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ను చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఇక బిజినెస్ పరంగా కూడా అన్ని చోట్ల సినిమా మంచి జోరును చూపించి కుమ్మేసింది. ఓవరాల్ గా కాలాంటి బ్లాక్ బస్టర్ తర్వాత దిల్ రూబా సినిమా పెద్దగా అంచనాలు అందుకోలేకపోయినా కూడా ఇప్పుడు KRamp మళ్లీ బాక్సాఫీస్ దగ్గర మంచి కంబ్యాక్ కి సిద్ధమవుతూ ఉండగా బిజినెస్ పరంగా తెలుగు రాష్ట్రాలతో పాటు వరల్డ్ వైడ్ గా కూడా మంచి రేట్స్ ను సొంతం చేసుకున్న సినిమా బాక్సాఫీస్ దగ్గర ఏ మాత్రం టాక్ పాజిటివ్ గా ఉన్నా కూడా దీపావళి వీక్ లో ఆడియన్స్ అండతో జోరు చూపించి కుమ్మేసే అవకాశం ఎంతైనా ఉందని చెప్పాలి. ఇక సినిమా వరల్డ్ వైడ్ గా సాధించిన వాల్యూ బిజినెస్ లెక్కలను గమనిస్తే నైజాం రెండు కోట్లు, సీడెడ్ ఒకటి పాయింట్ ఇరవై ఐదు కోట్లు, ఆంధ్ర మూడు కోట్లు, ఏపీ తెలంగాణ టోటల్ ఆరు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియా సున్నా పాయింట్ అరవై కోట్లు, ఓవర్సీస్ ఒకటి పాయింట్ ముప్పై కోట్లు. Total world wide pre release business ఎనిమిది పాయింట్ పదిహేను కోట్లు, బ్రేక్ ఈవెన్ టార్గెట్ తొమ్మిది కోట్లు. మొత్తం మీద వరల్డ్ వైడ్ గా ఎనిమిది పాయింట్ పదిహేను కోట్ల రేంజ్ లో బిజినెస్ ను సొంతం చేసుకున్న సినిమా క్లీన్ హిట్ అవ్వాలంటే ఇప్పుడు ఓవరాల్ గా తొమ్మిది కోట్ల రేంజ్ లో షేర్ మార్క్ ని సొంతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక దిల్ రూబా డిజాస్టర్ తర్వాత ఈ సినిమాతో KiranAbbavaram బాక్సాఫీస్ దగ్గర ఎలాంటి జోరు చూపిస్తాడో చూడాలి.